శివకార్తికేయన్ గారు హీరోగా యాక్ట్ చేసిన Island movie అయితే ఈ రోజు అయితే రిలీజ్ అయితే కావాల్సింది గైస్. ఇంకా అయితే మూవీ ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే కాలేదు. అసలు ఈ మూవీ ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు, కారణాలు ఏంటివి అండ్ ఈ మూవీ ఇక ఓటీటీలోకి రిలీజ్ అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలో వెళ్ళే ముందు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి. అయితే ఈ మూవీ థియేటర్లో దాదాపుగా అయితే వన్ ఇయర్ అయితే అవడానికి అయితే వస్తుంది గైస్. ఇంకా అయితే మనకి ఈ మూవీ తెలుగులో అయితే రిలీజ్ అయితే కాలేదు. సో ఈ మూవీ డిజిటల్ రైట్స్ అయితే మనకు సన్నెక్స్ వాళ్ళైతే తీసుకున్నారని మీ అందరికీ తెలిసిందే. తమిళ్ అన్ని లాంగ్వేజ్ కలిపి వాళ్ళైతే తీసుకున్నారు. తమిళ్లో వచ్చేసి మనకు సన్నెక్స్లో అయితే స్ట్రీమింగ్ అయితే అవుతుంది. తమిళ్లో అయితే వాళ్ళైతే రిలీజ్ అయితే చేసేసారు. కానీ తెలుగులో వచ్చేసి మనకైతే ఇంకా అయితే రిలీజ్ చేయకుండా ఇంకా హోల్డ్ చేసి పెడుతున్నారు. సో ఇప్పుడు దాకా అయితే ఎందుకు రిలీజ్ చేయట్లేదో వాళ్ళకే తెలుసు అది. సో వాళ్ళు డేట్ అనౌన్స్ చేస్తారు, ఆ డేట్ వచ్చి మీకైతే చెప్తున్నాను. సో చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు, బ్రో యూస్ కోసం ఎందుకు ఈ ఫేక్ డేట్స్ డేట్స్ అనేది చెప్తున్నామని. సో ఆ ఫేక్ డేట్స్ కావు గైస్, వాళ్ళు అనౌన్స్ చేసిన డేట్ని నేనైతే చెప్తున్నాను. సో నేను నా సొంతంగా డేట్ని అయితే క్రియేట్ చేసి ఎప్పుడైతే చెప్పను. సో మూవీ టీం ఎప్పుడు అనౌన్స్ చేసినా ఆ డేట్ని మీకు వచ్చి చెప్తాను, వీడియోలో అయితే చెప్తాను. సో ఇక్కడ నుంచి వాళ్ళు ఎటువంటి డేట్ని అనౌన్స్ చేసినా నేనైతే వీడియో అయితే చేయను గైస్. ఎందుకంటే చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు ఫేక్ డేట్స్ అని. సో వాళ్ళు డేట్ అనౌన్స్ చేసిన డేట్ని మీకైతే పక్కాగా అయితే నేనైతే చెప్తాను. సో ఇది ఎటువంటి నా తప్పు అయితే దీంట్లో అయితే లేదు. సో సన్నెక్స్ వాళ్ళే వాళ్ళైతే రిలీజ్ అయితే చేయట్లేదు. సో వాళ్ళకే తెలుస్తుంది ఎందుకు రిలీజ్ చేయట్లేదు, వాళ్ళకే ఎరకాదు. సో ఇత ఇకపైన ఎటువంటి Island movie పైన ఎటువంటి అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో అయితే చేయడానికి అయితే సిద్ధంగా లేదు గైస్. ఎందుకంటే చాలామంది అయితే నెగిటివ్ కామెంట్ అయితే పెడుతున్నారు, సో బ్రో ఎందుకు యూజ్ కోసం ఇలాంటి వీడియో చేస్తున్నావని. సో ఈ రోజైతే ఈ మూవీ అయితే రిలీజ్ అయితే కాలేదు. ఈరోజు పక్కాగా రిలీజ్ అవుతుందని నేనైతే నమ్మాను. సో వాళ్ళు కూడా ఇది ఈసారి కూడా వాళ్ళైతే రిలీజ్ అయితే చేయలేదు. ఇక ఎటువంటి రిలీజ్ డేట్ వచ్చినా వాళ్ళను వాళ్ళ దగ్గర నుంచి నేనైతే ఎప్పుడైతే వీడియో అయితే చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయను. సో ఈ మూవీ డైరెక్ట్ తెలుగులో వచ్చేసినప్పుడు వీడియో అయితే చేస్తాను. అంతవరకు అయితే ఈ మూవీ కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ పుష్ప టూ మూవీ చాలా మందికి అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయిపోయిందని అనుకుంటున్నారు. సో ఓటీటీలోకి అయితే ఈ మూవీ అయితే ఇంకా అయితే రిలీజ్ అయితే కాలేదు. సో ఐబొమ్మలో వచ్చినంత మాత్రాన అది థియేటర్ ప్రింటర్లోనే ఐబొమ్మలో అయితే వచ్చింది, మనకి హెచ్డీలో అయితే ఇంకా అయితే రాలేదు. సో మూవీ అయితే ఇంకా అయితే ఓటీటీలోకి అయితే రిలీజ్ అయితే కాలేదు గైస్. చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. సో మూవీ అయితే ఇంకా అయితే రిలీజ్ అయితే కాలేదు. సో కామెంట్ అయితే చేయకండి. సో అది హెచ్డీలో వరకు లేదు, థియేటర్ ప్రింట్లో అయితే ఉంది. సో మీకు హెచ్డీ కావాలనుకుంటే మనకైతే జనవరి లెవెన్త్న అయితే నెట్ఫ్లిక్స్లో అయితే రిలీజ్ అయితే అవుతుంది. రెండు వందల కోట్లు పెట్టి తీసుకున్నారు నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే మూవీ డిజిటల్ రైట్స్ని అయితే. సో మనకు జనవరి పదకొండో తారీఖున అయితే కన్ఫామ్గా అయితే మనకు నెట్ఫ్లిక్స్లో అయితే పుష్ప టూ మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది, చూసేయండి. సో తప్పకుండా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి అయితే రీచ్ అవ్వాల్సింది. అందుకే తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్ దగ్గరగా ఉంది, తొందరగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గివ్ అవే అయితే ప్లాన్ అయితే చేస్తున్నాను. ఆ గివ్ అవే కావాలనుకుంటే మనకి టెన్ కే సబ్స్క్రైబ్ అయితే కంప్లీట్ అయితే అవ్వాలి. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వెంటనే వాళ్ళు పెట్టుకోండి.